భారతదేశంలో సరికొత్తగా నూతనంగా వచ్చినటువంటి వైద్య విధానం ఇది. ఎటువంటి మెడిసిన్స్ లేకుండా నాడి చూసే, అంటే నాడిలో ఉన్నటువంటి నరాల యొక్క పనితీరును చూసి ఏ అవయవము సక్రమంగా పనిచేయట్లేదు అనే దాని మీద పరిశోధనాత్మకంగా చేస్తున్నటువంటి acupuncture వైద్యాన్ని మనం చూస్తా ఉన్నాం. సరికొత్తగా ఇది miryalagudaలోనే, రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఆ సరికొత్తగా miryalaguda కేంద్రంగా ఆ నడిపిస్తా ఉన్నారు. కేవలం ఎటువంటి మెడిసిన్స్ లేకుండా సూదితోటే ఎక్కడైతే ఆ నరానికి సంబంధించినటువంటి ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో ఆ నరానికే కనీసం ఈ చిన్న సూదిని చూస్తా ఉన్నాం. ఎటువంటి మెడిసిన్స్ లేకుండా సూదిని మాత్రమే వేస్తూ సుదీర్ఘకాలంగా వైద్య సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఆర్థిక పరంగా కూడా ఇప్పటికీ అనేక లక్షల కొద్దీ, చిన్న వ్యాధికే లక్షల కొద్దీ వెచ్చించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ ఆధునిక వైద్య రంగంలో సరికొత్తగా ఈ ఎటువంటి ఖర్చు లేకుండా కనీసం కేవలం రెండు వందల రూపాయల ఫీజు మాత్రమే తీసుకుంటూ ఆ ఎటువంటి మెడిసిన్స్ కూడా లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నడుస్తున్నటువంటి ఈ వైద్య విధానం ఒకటి సరికొత్తగా ఇప్పుడు ఆ miryalagudaలో నడుస్తా ఉంది. అసలు వీరికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంది, అసలు ఆ ఈయనకు వచ్చినటువంటి ప్రాబ్లం, మరి ఈ వైద్యం చేసుకోవడం వల్ల ఏమైనా తగ్గిందా లేదా, అసలు ఆయన అనుభవాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. మీ పేరు సార్?
నా పేరు కోటేష్ అండి. నేను టీచర్ అండి. నేను gas trouble, B P government teacher అండి, మోడల్ స్కూల్ టీచర్ని.
government టీచరా?
నేను నాకు బీపీ ఉండే, బీపీ కొంచెం high bp వల్ల కొంచెం ఇబ్బంది పడేటోడిని, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండే.
రైట్.
తద్వారా నేను డాక్టర్ గారి గురించి తెలుసుకొని ఇక్కడ గత మూడు నెలల నుంచి చూస్తున్నాను. ప్రస్తుతానికి గ్యాస్ ట్రబుల్ కానీ బీపీ కానీ నార్మల్గానే ఉంది. నాకు చక్కగా చాలా ఆరోగ్యంగా ఉంది. నేను వీళ్ళ వాళ్ళు అడగడం కూడా తెలుసుకున్నాను. నాకైతే పర్సనల్గా నాకైతే చాలా ఆరోగ్యంగా ఉంది, చాలా బాగుందండి.
ఎట్లా అంటే బీపీ పూర్తిగా
బీపీ ప్రస్తుతానికి వన్ వన్ థర్టీ నార్మల్లో ఉన్నాను. గ్యాస్ ట్రబుల్ పోయింది. అన్ని రకంగా ఆరోగ్యంగా చాలా చక్కగా ఉన్నాను.
ఇక్కడికి రాకముందుకు మీ పరిస్థితి?
ఇంత రాకముందు నేను చాలా ఇబ్బంది పడేటోడిని. సడన్గా నేను చూస్తే కొంచెం బీపీ high bp రావడం వల్ల ఇబ్బంది పడేటోడిని. తద్వారా నేను ట్యాబ్లెట్లు లేకుండా వైద్యాన్ని ఎక్కడుంటుంది అనే కాన్సెప్ట్లో నేను డాక్టర్ గారి గురించి తెలుసుకున్నాను. తద్వారా డాక్టర్ mattaiah chary గారి ఆధ్వర్యంలో తను ఒక అవార్డు గ్రహీత, తన గురించి నేను ఒకసారి పేపర్ స్టేట్మెంట్లు కూడా చూడడం జరిగింది. తద్వారా తన గురించి నేను అన్ని అన్ని విధాలుగా నేను తన అన్ని కోణాల్లో కూడా డాక్టర్ గారి యొక్క ఎక్స్పీరియన్స్, అక్కడ పేషెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ని మొత్తం తెలుసుకొని నిజంగా దీనివల్ల acupuncture వల్ల నిజంగా వైద్యము తక్కువ అయిద్దనే కాన్సెప్ట్లో ఆలోచించాను. నేను కూడా చేయించుకోవాలనే కాన్సెప్ట్లో చేయించుకున్నాను.
ఓకే,
నేను గత మూడు నెలల నుంచి ఇక్కడికి వస్తున్నాను. నాకు చాలా ఆరోగ్యంగా ఉంది. బీపీ కానీ అదేవిధంగా నాకు ఉన్నటువంటి చిన్న చిన్న డిసీజ్ అన్నీ కూడా చాలా నార్మల్గా చాలా హ్యాపీగా ఉన్నాను. దీని ద్వారా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేనే సాక్ష్యంగా నేనే చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైద్యం ద్వారా వితౌట్ మెడిసిన్ లేకుండా ఇక్కడ వైద్యం అనేది చూడడం జరుగుతుంది.
మీకు మెడిసిన్ గతంలో ఏమైనా వాడారా మీరు?
నేను గతంలో ఒక వన్ మంత్ వాడాను. గతంలో బీపీ మందులు వాడాను. వాడిన తర్వాత నేను బంద్ చేయించాను.
ఉమ్.
ఇప్పటివరకు మూడు నెలల నుంచి ఎటువంటి ట్యాబ్లెట్స్ కానీ ఎటువంటి ఏమీ లేదు, ప్రశాంతంగా హ్యాపీగా ఉంది.
మరి టాబ్లెట్ లేకుండా వైద్యం ఏం చేస్తుంటారు, ఎలా చేస్తుంటారు?
ట్యాబ్లెట్ లేకుండా మన నరాన్ని చూసి డాక్టర్ యొక్క నరం, మన యొక్క నరంను చూసి డాక్టరు మన ఎక్కడైతే నర సిస్టమ్ ద్వారా తనకు ఆలోచన ద్వారా ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ చిన్న ఇంజక్షన్ అక్కడ ఇస్తాడు.
ఉమ్.
ఇచ్చిన తర్వాత ఆ వన్ వన్ అవర్ వరకు ఇక్కడ కూర్చోవాలి. గంట వరకు కూర్చున్న తర్వాత మనలో ఉన్నటువంటి బ్యాడ్ కానీ మనలో ఉన్నటువంటి అన్ని రకాల ఉన్నటువంటి బ్యాడ్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. నేను ఇక్కడ రాకముందు ఈ కూర్చున్న తర్వాత నా గ్యాస్ ట్రబుల్ ఎక్కువ ఉండేది. నేను ఎందుకు బీపీ వచ్చింది డాక్టర్ని అడిగాను. ఇది బీపీ కాదు, గ్యాస్ ట్రబుల్ వల్ల బీపీ వచ్చింది నీకు, తగ్గిపోద్ది. గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది, చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుందండి.